AS Rao Nagar division Congress అధ్యక్షులు శ్రీ కేశెట్టి ప్రసాద్ గారు డివిజన్లోని కృష్ణ ఎన్క్లేవ్ కాలనీలో పర్యటన. ఈరోజు AS Rao Nagar division Congress అధ్యక్షులు శ్రీ కేశెట్టి ప్రసాద్ గారు డివిజన్లోని కృష్ణ ఎన్క్లేవ్ కాలనీలో పర్యటించారు. కృష్ణ ఎన్క్లేవ్ కాలనీ వాసులు తమ కాలనీలో ప్రధాన సమస్యలైన భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు మరియు కమ్యూనిటీ భవన్ స్థలంలో నూతన కమ్యూనిటీ భవన్ మరియు పార్క్ నిర్మాణము చేయుటకు వినతి పత్రం అందించారు. AS Rao Nagar division Congress అధ్యక్షులు శ్రీ కేశెట్టి ప్రసాద్ గారు మాట్లాడుతూ, ఉప్పల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి శ్రీ మందుముల పరమేశ్వర్ రెడ్డి గారు నియోజకవర్గ అభివృద్ధికై ప్రభుత్వం నుండి ప్రత్యేక నిధులు కేటాయిస్తున్నారు. AS Rao Nagar division పరిధిలోని కాలనీలు, బస్తీల సమస్యలు తెలుసుకుని తమ ఇన్ఛార్జి గారికి తెలిపి ఆయా పనుల సంబంధిత అధికారుల ద్వారా పరిష్కరించుటకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కృష్ణ ఎన్క్లేవ్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ రవిబాబు కుంచ గారు, కాలనీ సెక్రటరీ కాంగ్రెస్ నాయకులు తన్నీరు శ్రీహరి గారు, మేడ్చల్ జిల్లా వ్యవసాయ market committee vice chairman Shri Vithal Naik గారు, కాంగ్రెస్ నాయకులు నరసింహ, అజీజ్, లింగం, జి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.